ప్రస్తుతం అన్ని రంగాల్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగిస్తున్నారు. ఇక ఓ సినిమా తీయాలంటే దానికోసం చాలా పని చేయాలి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి, ముఖ్యంగా అద్భుతమైన కథాకథనాలు ఉండాలి. ఇవన్నీ ఇప్పుడు ఏఐ టెక్నాలజీతో సాధ్యమైతే ఎలా ఉంటుంది? అవును, ఇప్పుడు అది సాధ్యమైంది. ఇంతకీ ఆ సినిమా ఏంటో తెలుసుకుందాం.
తాజాగా ఫస్ట్ ఇండియన్ ఏఐ సినిమా నైషాను ప్రకటించింది చిత్ర బృందం. ఈ సినిమాలో ఏఐ క్యారెక్టర్స్ నైషా బోష్, జైన్ కపూర్ ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. రీసెంట్ గా ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ విడుదలై ఎంతగా ఆకట్టుకుందో చెప్పనక్కర్లేదు. ట్రైలర్ గమనిస్తే ఎక్కడా కూడా ఏఐ మూవీ చూస్తున్న ఫీలింగ్ రాలేదు. నిజంగా మనుషులు నటిస్తున్నట్లుగానే ఉంది. కాగా తాజా సమాచారం ప్రకారం మే నెలలో ఈ సినిమా విడుదల కాబోతుందని పోస్ట్ చేశారు మేకర్స్. ఈ సినిమా ట్రైలర్లోని విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. మరి రిలీజ్ అయ్యాక ఈ మూవీ ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.
I think he's the one. What?